హాయ్, నేను Rekha. Welcome back to my channel and welcome back to another vlog. ఈ వ్లాగ్ ఏంటి అంటే నేను రీసెంట్గా ఒక ఫారెస్ట్కి వెళ్ళాను అనమాట. Forest అంటే ఇది మామూలు Forest కాదు, it is like a man made forest. ఒక అతను తన 70 ఎకరాల పొలాన్ని Forest కింద క్రియేట్ చేశారనమాట. How amazing కదా. అందుకని ఒక ఇంటర్వ్యూ చేయటానికని అక్కడికి వెళ్ళాం. ఇది ఎక్కడంటే ఖమ్మం సూర్యాపేట కొత్త హైవే వేసిన రోడ్లో ఉందన్నమాట. లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తుంది. నాకు అస్సలు తెలియలేదు, ప్రాపర్ వర్షాకాలంలో వెళ్ళాం, ఇలా ఉంటుంది అని తెలియలేదు. వెళ్ళి జస్ట్ ఒక ఇంటర్వ్యూ చేసుకొని వచ్చేస్తాం అన్నట్టు నేను చుడీదార్ వేసుకుని చెప్పులు వేసుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత సీన్ అంతా మారిపోయిందనమాట. ఎందుకు ఆ బటర్ఫ్లైని అంత ఫోకస్ చేస్తున్నారని తిట్టుకోకండి. సో పొద్దునే 4:30కి అలా స్టార్ట్ అయితే 7 o'clock అలా వెళ్ళిపోయామన్నమాట. అతని పేరేంటి అంటే Dusharla Satyanarayana గారు. ఇతనే తన 70 ఎకరాలని Forest కింద కన్వర్ట్ చేశారనమాట. He is the amazing person. So ఇక్కడ ఇది లైక్ అ మినీ హైకింగ్ చేసినట్టుందనమాట. చెట్లు గుట్టలే ఉన్నాయి, అసలు ప్రాపర్ దారి కూడా లేదు. ఆ దారి కూడా వదలనంతగా చెట్లు పెంచారనమాట. సో ఇది లోపలికి వెళ్తే ఫస్ట్ ఫస్ట్ అంటే ఇక్కడ ఒక లోటస్ పాండ్ ఉందన్నమాట. సో that early morning వస్తే సన్ రైజ్కి లోటస్లు బ్లూమ్ అయ్యేటప్పుడు తీసే షార్ట్స్ ఇంటర్వ్యూకి బాగుంటాయి అన్న కాన్సెప్ట్ తోటి ఆయన మమ్మల్ని అర్లీ మార్నింగ్ రమ్మన్నారు. అందుకని మేము 4:30కి బయలుదేరి 7 o'clockకి రీచ్ అయిపోయాం అనమాట. ఇది చూస్తే సన్ రైజ్ అక్కడి నుంచి ఆ వాటర్లో పడి రిఫ్లెక్ట్ అయ్యేది ఎంత అమేజింగ్గా అనిపించిందంటే, ఆ ఫ్లవర్స్ అప్పుడే బ్లూమ్ అవుతూ ఉంటే అసలు సూపర్ అమేజింగ్ ఫీల్.
దురదలకు ఇక ఏదైనా సరే ఇది దీని రసం తాగితే ఈవెన్ డెంగ్యూ కూడా తగ్గుద్ది. ఉత్త బొప్పడి బుర్రలు అన్నారు, బొప్పడి ఆకు రసం అన్నారు. ఇది రసం తాగినా కానీ దోమలు ఉరుకుతాయి, దోమలు గరవగానే ఇట్ట రాయొచ్చు దీన్ని. టెస్టింగ్ లేదు, డాక్టర్ ఫీజు లేదు. ఇట్లా చాలా ఉన్నాయి అడవులల్లో.
సో సత్యనారాయణ గారితో మాట్లాడిన తర్వాత నేనే కాదు ఎవరైనా ఫీల్ అయ్యే ఒక విషయం ఏంటి అంటే, he is an amazing person with so much of knowledge and passion towards nature అని. సో తన్ని ఇంతవరకే ఏదైనా ఇంటర్వ్యూలో చూడటమో న్యూస్లో చూడటమో తప్పించి for the very first time అనమాట డైరెక్ట్గా కలవటం, డైరెక్ట్గా మాట్లాడటం. He is a man you can never ever see. So early morning lotus పాండ్లో shorts తీసేసుకున్న తర్వాత లోటస్లువి బ్రేక్ఫాస్ట్ కోసం మళ్ళీ కిందకు వచ్చామన్నమాట. పైకి వెళ్ళటం అనేది ఎంత కష్టమో ఇలాంటి ప్లేసెస్లో సరిగ్గా దారి లేదు, స్లాంట్గా పైకి హైకింగ్ లాగా చేయాల్సి ఉంటుంది కాబట్టి కిందకి రావటం కూడా అంతే కష్టం కదా. సో బట్ వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ స్టార్ట్ చేసామన్నమాట. ఈ అడవి పక్కనే కొన్ని పొలాలు కూడా ఉన్నాయి, పత్తి, వరి అట్లాంటి పొలాలు. సో అక్కడి నుంచి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ప్రాపర్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసామన్నమాట. ఈ ఇంటర్వ్యూ 3TV network అనే ఛానల్లో ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, మీరు అక్కడ చూడొచ్చు. అది నా ఫ్రెండ్ వాళ్ళ ఛానల్. ఫస్ట్ హెల్త్తో స్టార్ట్ చేసి దాన్ని ఇప్పుడు అన్నీ కవర్ చేస్తున్నారనమాట. అప్పుడప్పుడు నేను ఆ ఛానల్కి కూడా వీడియోస్, ఇంటర్వ్యూస్ అవి చేస్తూ ఉంటాను. బట్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, అడవుల్లో ఎక్స్పెక్ట్ చేయలేం, స్టిల్ ఒక వాష్రూమ్ ఉంటే బాగుంటుంది కదా, ఇంతమంది ఉన్నారు కదా, ఒక వాష్రూమ్ ఉంటే బాగుంటుంది అనిపించింది. వీళ్ళు మోటార్లు అవి పైప్ లైన్ ప్రాపర్గా వేసి మొక్కలకు నీళ్ళు కూడా పడుతూ ఉంటారు కాబట్టి కొత్త మొక్కలకి. ఇక్కడ చూసారా ఒక మనీ ప్లాంట్ కింద ఎంత బాగా పరుచుకుంది అనేది. బట్ ఇక్కడ అక్కడ పనిచేసే వాళ్ళ అమ్మాయి ఒక పిల్ల వచ్చింది. ఇలాంటి పిల్లల్ని ఇలాంటి ప్లేసెస్లో చూడటం భలే ఫ్యాసినేటింగ్గా అనిపిస్తుంది కదా. ఇక్కడ చాలా చూసామన్నమాట. Nearly 3 to 4 crores of plants ఉన్నాయట ఈ అడవిలో. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ బయట టెంపరేచర్ కంటే 2-3 డిగ్రీస్ తక్కువగా ఉంటుందట. Which is a good thing కదా. ఇలా పిల్లల్ని నేర్పించడం అనేది my thing, my personal thing which I enjoy the most. So interview అయిపోయిన తర్వాత రిలాక్స్ అయ్యారు. రిలాక్స్ అయ్యేటప్పుడు వీళ్ళు మోటార్ లైన్ బాగు చేస్తున్నారనమాట. ఎందుకంటే ఈ పిల్లలు ఎవరిదో బర్త్డే అని 20-30 మెంబర్స్ వచ్చి ప్లాంట్స్ నాటారనమాట. భలే అనిపిస్తుంది కదా ఇలాంటప్పుడు. అంటే గ్రీనరీ మీద అవేర్నెస్ ఉండి ఆక్సిజన్ ఇచ్చేటివి మనం నాటుకోవాలి అన్న అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అంతే ఈ vlog. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. And కుదిరితే కనుక ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు ఒక్కసారి విజిట్ చేయండి Man made forest.